Praise the lord. అందరికీ కూడా ప్రత్యేక వందనాలు. మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా వందనాలు, ధన్యవాదాలు. ఈ డిసెంబర్ మాసానికి వచ్చేసాం. మరి ఈరోజు ఆరో తారీఖు, డిసెంబర్ ఒకటో తారీఖునే నేను వీడియో చేయాలి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ చెప్పేవాడిని. కొంచెం ఒంట్లో బాగాలేదు, అంచేత వీడియో చేయలేకపోయాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్స్ అందరికి కూడా, సేవకులకి, సువార్థికులకి, సంఘ బిడ్డలు, సాక్షులు బ్రతుకుతున్న అందరికి కూడా అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. మీ అందరూ కూడా మీ సంఘాల్లో హ్యాపీ క్రిస్మస్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలుపుతూ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. రెండోది ఏంటంటే, ఈ క్రిస్మస్కి మనమే సెలబ్రేట్ చేసుకుని మనమే కొత్త బట్టలు వేసుకోకుండా, వేసుకుంటే వేసుకోండి, కానీ ఎంతోమంది పేదవారు ఉన్నారు. ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయండి. వారికి కూడా వస్త్రాలు పెట్టి వస్త్రాలు ఇవ్వండి, నూతన వస్త్రాలు ఇవ్వండి. రెండోది ఏంటంటే, నేను ఎప్పుడూ నిత్యము సేవ చేస్తూ ఉంటాను పేదవారి పరిచర్య. ఆల్రెడీ చాలామంది వీడియో చూస్తున్న వారికి అర్థమవుతుంది. మీరు యూట్యూబ్ చూడండి, Brother shailesh Paul videos. అదే కానీ అలాగే ఫేస్బుక్లో కూడా మీరు చూస్తే Brother shailesh Paul videos చూడండి. నేను పేదవారి పరిచర్య ఎక్కువ చేస్తూ ఉంటాను. ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా పేదవారు ఉన్నారండి, రోడ్ల మీద ఎంతోమంది ఉన్నారు, వారికి సహాయం చేయండి, వారికి వస్త్రాలు ఇవ్వండి. హ్యాపీ క్రిస్మస్ వారితో కూడా సెలబ్రేషన్ చేసుకోండి. మరి మేము డిసెంబర్ మాసంలో కొంత అంతా తిరుగుతూ ఉన్నాము, కొన్ని ప్రదేశాల్లో మీటింగ్స్కి వెళ్ళొస్తున్నాము. పదిహేడవ తారీఖు నుంచి ఇరవై రెండు వరకు కూడా బిజీగా ఉంటాను. తర్వాత ఇరవై ఎనిమిది నుంచి థర్టీ ఫస్ట్ నైట్, మరి కొత్త సంవత్సరం కూడా నేను చెన్నైలో ఉంటాను. చెన్నైలో ఐదారు తారీఖుల వరకు ఉండొచ్చు, నాకు తెలిసిన మటుగా మూడు తారీఖు వరకు ఉండొచ్చు. మూడు నుంచి ఆరు తారీఖుల వరకు కూడా చెన్నైలో కొత్త సంవత్సరం అక్కడే ఉండొచ్చు. అలాగే అందరూ ప్రార్థన చేయండి, మా పరిచర్యను దేవుడు దీవించాలి. ముఖ్యంగా మీకు అందరికీ ప్రేయర్ రిక్వెస్ట్, ఎప్పుడూ లేదు, నాకు బీపీ డౌన్ అయిపోయింది. ఎయిటీ ఉండవలసింది సెవెంటీ సిక్స్ వచ్చింది. అలాగే వన్ ట్వంటీ ఉండవలసింది వన్ నాట్ సిక్స్ ఉంది. మా ఆరోగ్యం కొరకు బీపీ నార్మల్కి వచ్చేలా దేవుడు స్వస్థపరిచి మంచి ఆరోగ్యం ఇచ్చి నన్ను మీ Brother shailesh Paul బహుబలంగా దేవుడు వాడుకునేలా ప్రార్థన చేయండి. అలాగే నా భార్యకి ఆరోగ్యం, మంచి ఆరోగ్యం ఇచ్చేలా దేవుడు అందరూ ప్రార్థన చేయండి. నాకు బాగాలేదు, మా మొన్నటి వరకు మా అమ్మగారికి బాగాలేదు.
సియోని మా కుమారి, మా నా భార్య కూడా కోల్డ్ చేసింది బాగా. నిన్నటి దినము ఫీవర్ కూడా వచ్చింది బాగా. ప్రార్థన చేయండి. అందరికీ వందనాలు. Praise the lord. ఎక్కువగా దేవుడి సేవలో ఉండాలని ఆశ నాకు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అందరూ బాగుండాలి. ప్రతి ఒక్కరూ క్రీస్తుని తెలుసుకోవాలి. సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు యేసు ప్రభు ఆయన ఒక్కడే. ఆయన తప్ప ఏ దేవుడు లేడని నేనైతే నమ్ముతున్నాను. నమ్మిన ప్రతి ఒక్కరు కూడా సాక్ష్యం చెప్తారు ఆయనే దేవుడని. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. God bless you all. Praise the Lord.